టైం చూసారా, సిక్స్ థర్టీ అవుతుంది నైట్. చలి అయితే మామూలుగా లేదనమాట ఇక్కడ, చాలా ఘోరంగా ఉంది చలి. బయట డోర్ తీయడం అనేది అసలు డే టైంలోనే తీయలేకపోతున్నాం, ఇంకా నైట్ టైం ఏం తీస్తాం. మామూలుగా లేదు చలి ఇక్కడ మాకు. అందరూ లోపలే ఉంటారు. ముఖ్యంగా చలికాలం కదా, ఆఫ్టర్నూన్ నుంచి ఇంకా ఒక త్రీ త్రీ థర్టీ నుంచి ఇంకా మామూలుగా ఉండదు చలి, బాగా పెరిగిపోద్ది అనమాట. ఫైవ్ కల్లా చీకటి పడిపోద్ది, ఇంకెవ్వరు బయటికి రారు ఈ చలికాలం అయితే. ఇక్కడ చాలా ఎక్కువ చలి. నవంబర్ నుంచే బాగా పెరిగింది, ఇప్పుడు ఇంకా ఎక్కువైపోతుంది. ఇంకా ఈ టూ మంత్స్ ఇంకా చాలా ఉంటుంది చలి. బోరింగ్గా చ ఏం వర్క్ కూడా ఏం చేయాలనిపించట్లేదు, చలికి ఏమీ తోచదు. వీళ్ళైతే ఇక్కడ చదువుకుంటున్నారు అన్నమాట. ఇప్పుడు కనుక చూసారంటే
आपको नहीं मिलेंगे तो इजीली आपको समझ जाना है ये क्या है, पर्सोनिफिकेशन।
మొహాలకి చేతులు అడ్డు పెట్టుకుంటారు.
नाम से ही पता चल रहा है किसी ऑब्जेक्ट को पर्सन बना देना, मतलब कि पर्सोनिफाई कर देना।
ఎగ్జామ్స్ ఉన్నాయి, చదువుకుంటున్నారు పిల్లలు ఇద్దరు.
पोएटिक डिवाइस है।
గందరగోళంగా ఉంది కిచెన్. ఇప్పుడు ఈ పనులు చేస్తానో నాకే తెలియదు, భయంకరంగా ఉంది అసలు. మా హౌసే బాగోదు ఫస్ట్ ఆఫ్ ఆల్. చూడండి, వాటిలోంచి ఒక్కోసారి ఎలకలు వస్తాయి. నేనేమోని ఇటుకలు తెచ్చి పెట్టాను అనమాట. బ్లాక్ ఇటుకలు ఉంటాయి కదా, రెడ్వి కాకుండా బ్లాక్ కలర్ ఉంటాయి ఇటుకలు ఉంటాయి కదా, మట్టి ఇటుకల్లా ఉంటాయి. అలాంటివి తీసుకొచ్చి తీసుకొచ్చి పెట్టాను అనమాట బయట ఎక్కడో ఉంటే. చెత్త చెదారం టూ డేస్ నుంచి బాగాలేక ఎక్కడ పనులు అక్కడే. ఆడవాళ్ళకి బాగాలేకపోతే ఇంక అంతే. ఇవన్నీ ఖాళీ చేశాను అనమాట. ఇవన్నీ ఖాళీ చేసేసి టూ డేస్ బ్యాక్ అంతా ఏదో దులిపాను మొత్తం అంతా, పైన బూజులు అవన్నీ దులిపి నీట్గా చేశాను. కానీ మా ఇల్లే అంతంత మాత్రం, రెంట్ హౌస్ కదా. రెంట్ హౌస్ అయినా ఓన్ హౌస్ అయినా ఏదైనా సరే మంచి ఇల్లు దొరకాలంటే ఒక అదృష్టం ఉండాలి. ఇక్కడ ఇల్లు ఏమీ అంతగా మంచిగా దొరకవు, ఉన్న వాటితోనే అడ్జస్ట్ చేసుకోవాలి. ఏదైనా సరే ఇల్లు ఏదైనా సరే మన సర్దుకోవడంలో కూడా ఉంటుంది. సర్దుదాం అనుకున్న జబ్బులు వచ్చి పడిపోతుంటే ఏం చేస్తాం చెప్పండి. పప్పుచారు చేశాను మధ్యాహ్నం, ఇంకా అన్నం చేశాను, ఎక్కువ చేస్తాను తింటారేమో అని వాళ్ళు తినలేదు. వాళ్ళకేమో ఎగ్జామ్స్ దిగులు. ఈ వడియాలు అవి చేశాను అనమాట, అయిపోయినాయి. ఇంకా ఇప్పుడు మళ్ళీ ఏదన్నా వడియాలు చేసి పెట్టాలి వాళ్ళకి అన్నం పెట్టేటప్పుడు. కనీసం వన్ వీక్ టైం తీసుకునైనా ఇవన్నీ కడిగి సర్దేయాలి. ఇక్కడ ఇవన్నీ గుడ్డలతో తుడిచేసి తడిపెట్టదు అన్నీ సర్దుకోవాలి. ఎప్పుడో ఏంటో అర్థం కావట్లా. హెల్త్ బాగాలేని గురించి, హెల్త్ బాగోపోతే పనులు చేసుకోకుండా వీడియోలు తీసుకుంటున్నారు అనుకుంటారు, కానీ పరిస్థితులు కష్టాలు అలాంటివి, ఏం చేస్తాం. ఇవన్నీ ఎప్పుడు అవుతాయో ఏంటో పనులు.